జిల్లా కలెక్టర్ కు వినతి పత్రం అందజేసిన క్రైస్తవ సమైక్య వేదిక ప్రతినిధులు. దేశవ్యాప్తంగా క్రైస్తవులపై దాడులను అరికట్టాలి. నెల్లూరు జిల్లా కలెక్టర్ ప్రాంగణంలో క్రైస్తవ సమైక్య నాయకులు మరియు ప్రతినిధులు సమాఖ్యపై జిల్లా కలెక్టర్ కు వినతి పత్రం అందజేయడం జరిగింది. అనంతరం విలేకరులతో వారు మాట్లాడుతూ, రాజ్యాంగం కల్పించిన హక్కులలో ఎస్సీ ఆధారంగా 1950లోని పేరా 3ని వెంటనే రద్దు చేయాలని, 1850 ఆగస్టు 10న జారీ అయినటువంటి ఆర్డర్ ప్రకారం హిందూ మతం తప్ప ఇతర మతస్థులు షెడ్యూల్డ్ కులాలుగా పరిగణించరాదని పేర్కొనడం జరిగిందన్నారు. అదేవిధంగా క్రైస్తవులపై జరుగుతున్నటువంటి దాడులు, అక్రమ కేసులను ఎత్తివేయాలని, మతం ఆధారంగా హక్కులు నిరాకరించడం రాజ్యాంగ విరుద్ధమని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో ఫాదర్ బిషప్ ప్రకాశం, ప్రభుకుమార్, బెన్హర్ బాబు, హృదయ కుమార్, దాసరి రాజశేఖర్, ఈదూరు మనోహర్, శామ్యూల్, డేవిడ్ దయాసాగర్, కలివిల ఎలిషా కుమార్, బి జోసెఫ్ తదితరులు పాల్గొన్నారు.
మాధ్యమాల ద్వారా, ఛానల్స్ అన్నిటి ద్వారా, మరి వార్తాపత్రికల ద్వారా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు 10వ తారీఖున భారతదేశం అంతా కూడా క్రైస్తవ సమాజం తమ యొక్క నిరసనను తెలియపరుస్తూ ఉన్నారు. క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి దళితులకు, అదేవిధంగా ముస్లింల మధ్య ఉన్నటువంటి దళితులకు జరుగుతున్న వివక్షను గురించి గలమెత్తి చాటడం జరుగుతూ ఉంది. వారికి కూడా సమన్యాయం జరగాలన్నది మా అందరి యొక్క విజ్ఞప్తి, కోరిక, నిరసన కూడా. అదేమంటే 1950లో ఏర్పరచబడినటువంటి ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో మూడవ పేరాలో ఒక వివక్షత చోటు చేసుకుంది. పేదలైనటువంటి దళితులకు అందచేసేటువంటి ప్రత్యేక సహాయాలు, సదుపాయాలు అవన్నిటి నుండి కూడా క్రైస్తవులను మరి ముస్లిం సహోదరి సహోదరులను కూడా మినహాయించడం జరిగింది. సిక్కులకైతేనేమి ఈ యొక్క సవరణను చేసి వారికి సదుపాయాలు ఇవ్వటం జరిగింది. చాలా సంతోషం. అదే రీతిగా మరి క్రైస్తవులైనప్పటికీ దళితులుగా మరి ఎన్నో వందల వేల సంవత్సరాల వివక్షతకు గురై వాటి యొక్క పర్యవసానాలను, ఫలితాలను నేటికి కూడా చవిచూస్తూ పేదరికంలో మగ్గుతున్నటువంటి దళిత క్రైస్తవులకు, దళిత ముస్లిం సహోదరి సహోదరులకు అందరికీ కూడా మన యొక్క రాజ్యాంగం ఇచ్చేటువంటి హక్కులను పౌరులుగా తప్పకుండా క్రైస్తవులకు, ముస్లింలకు కూడా అందచేయాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
లేరు.
కులము వంశపారంపర్యంగా వస్తుంది, మతము విశ్వాసాల ఆధారంగా వస్తుంది. ఇదే విషయాన్ని జస్టిస్ రంగనాథ మిశ్రా కమిషన్ వారు కానీ, తర్వాత మండల్ కమిషన్ కానీ, కాలేకర్ కమిషన్ కానీ దేశ ప్రభుత్వానికి తెలియజేయటం, కేంద్ర ప్రభుత్వానికి. అయితే జస్టిస్ రంగనాథ్ మిశ్రా కమిషన్ను పక్కన పెట్టి మళ్ళీ జస్టిస్ బాలకృష్ణ కమిషన్ను ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం వేయటం జరిగింది. ఇది కేవలం కాలయాపనకే. ఎన్నో సుప్రీంకోర్టు, హైకోర్టులు వెరిడిక్ట్స్ ఉన్నా కూడా వాటినట్టిని కాదని ఈరోజు కేంద్ర ప్రభుత్వం దళిత క్రైస్తవులకి, దళిత ముస్లింలకి అన్యాయం చేయాలని చూస్తుంది. మరి దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. ఇది రాజ్యాంగ విరుద్ధం, ప్రాథమిక హక్కులకు వ్యతిరేకం. కాబట్టి 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ పేరా 3ను తొలగించి దళిత క్రైస్తవులకు, దళిత ముస్లింలకు ఎస్సీ స్టేటస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.